ఏదన్నా కూడా ముందు బయటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి.
సో మీకు ఇక్కడ చూసి సో ఈ బండి పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మొత్తం అంతా వరదంతా ఆరి
గవర్నమెంట్ అనే కాదు, చిన్న చిన్న వాళ్ళు రావటం.
ఈ రోజు అయితే మనం Vijayawada budameru దగ్గర అయితే ఉన్నాం అనమాట. మన బ్యాక్ సైడ్ చూసినట్లయితే వాటర్ వచ్చేసి మొత్తం మునిగిపోయింది కదా. మన అంటే ప్రజలకు అలర్ట్ చేయకుండా సింగ్ నగర్ ఏదైతే ఉందో సింగ్ నగర్ మునిగిపోవడానికి కారణం budameru గేట్లు ప్రజలకి చెప్పకుండా ఉప్పడం వల్ల సింగ్ నగర్ మునిగిపోయిందని అయితే మన జగన్ అన్న అయితే ఒక జోక్ వేసాడు అనమాట. సో ఆ budameru ఇదే అనమాట, budameru బ్రిడ్జ్ అనమాట. ఇది చూసారు కదా ఈ బ్రిడ్జ్, ఇది budameruకి సంబంధించిన బ్రిడ్జ్. ఇది వచ్చేసి budameru అనమాట. ఇక్కడ చూసినట్లయితే మనకి కొన్ని ఇల్లులు అయితే మునిగిపోయాయి అనమాట. చూసారు కదా ఎలా ఉన్నదో పరిస్థితి. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా వరకు వాటర్ తగ్గింది కాబట్టి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. మనకి చూసినట్లయితే నీరు అక్కడ బాత్రూమ్ వెంటిలేటర్స్ ఉన్నాయి కదా, అక్కడ వరకు నీరు అయితే రావడం జరిగింది. చూసారు కదా ఎలా ఉందో. budameru చాలా హైట్లో అయితే పారిందనమాట. మనకు అక్కడ చూసినట్లయితే పోలీసులు వీళ్ళందరూ కూడా కనిపిస్తున్నారు. ప్రజెంట్ ఈ లోపలికి రాకుండా వాళ్ళైతే అక్కడ ఉన్నారనమాట. సో ఈ budameru ఈ కాల్వ అంతా కూడా మనకి సింగ్ నగర్ ఉంది కదా, సింగ్ నగర్ పక్కలో అయితే ఇది ఎంత పోతూ ఉంటది అనమాట. మనం అయితే ప్రజెంట్ సింగ్ నగర్లో అయితే ఉన్నాం అనమాట. సింగ్ నగర్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మొత్తం అంతా వరదంతా ఆరిపోయింది కానీ ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇక్కడ కార్ అయితే చూసారు కదా మొత్తం పాడైపోయింది అనమాట. వాటర్ అది వెళ్ళిపోయింది, దాన్ని అయితే రిపేర్ చేసుకుంటున్నారు. సో చూసారు కదా ఇది మొత్తం కూడా మునిగిపోయిన ఏరియానే మొత్తం. ఇప్పుడైతే ప్రజెంట్ నీరు మొత్తం అండిపోయింది.
అంటే ఇక్కడ లెఫ్ట్ పెడతారు. హలో హలో
అబ్బాయి తీసుకునేదే తీసుకుని తీసుకునేకి వెళ్ళమాకండి, నాకు సైన్ చేయాలి.
కొన్ని లోతట్టు ప్రాంతాల్లో ఇల్లులు ఉంటాయి కదా కొన్ని, అలాంటి ఇంట్లోని వాటర్ తీయడానికి కొన్ని బండ్లు అయితే వచ్చాయన్నమాట. ఇలాంటి బండ్లు ప్రతి గల్లీకి ఒకటి రెండు అయితే ఉన్నాయి. అన్నీ చూపించడం కుదరదు కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇది ప్రజెంట్ ఏంటంటే ఇల్లులు క్లీనింగ్ చేయడానికి వీళ్ళైతే ఈ పైప్ ద్వారాగా అక్కడ ఇక్కడ ఒక మొత్తం మూడు ఇల్లులు ఉన్నాయి. మూడు ఇల్లులు క్లీన్ చేయడానికి ఇప్పుడు అయితే ఫైర్ ఇంజిన్ వాడుతున్నారు అనమాట.
సో ఈ బండ్లు అయితే చూసారు కదా, మొత్తం అన్ని కూడా మెకానిక్ షాప్కి అయితే వెళ్తున్నాయి అనమాట. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ ఇంకా వాటర్ అయితే లైట్గా ఉందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే పాములు అంటే నిజంగా ఒక్కసారి ఆలోచించుకుంటే మనకు అర్థం కాదనమాట. చూసారు కదా పాములు ఎట్లున్నాయో. ఇలాంటి పాములు ఇంకా పెద్దవి ఉండొచ్చు, చిన్నవి ఉండొచ్చు, ఏదైనా పాము పామే కాబట్టి చాలా ఇబ్బంది అయితే పడ్డారనమాట. నిజంగా చూస్తూ ఉంటేనే ఏదోలా ఉంది. ఎందుకంటే ఆ నీరు పీకల లోతుకు వచ్చినప్పుడు మనకైతే ఫస్ట్ ఫ్లోర్ మొత్తం నిండిపోయిందంట. అంటే అంత నీరు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ఊహించుకోండి. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, బంధువులు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఒక నాలుగైదు రోజులు ఉండి ప్రజెంట్ వచ్చి వరద తగ్గిందని తెలియగానే వీళ్ళైతే వచ్చి ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నారనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. అంత నీరు వచ్చేసరికి వీళ్ళైతే ఇంట్లోనే ఉండిపోయడం జరిగిందనమాట. వాళ్ళకి తెచ్చి ఫుడ్ ఇవ్వడం తప్ప వేరే మార్గం అయితే లేదు, వాళ్ళు బయటకు వచ్చి తీసుకునే మార్గం అయితే లేదనమాట. సో ఇప్పటికీ కూడా ఆ నీరు చాలా వరకు తగ్గిపోయింది. అయినా కూడా ఇక్కడ ఇంకా నీరు ఇంకా ఒక రెండు అడుగులు మూడు అడుగులు నీరు అయితే ఇక్కడ ఉండడం అయితే జరుగుతుంది అనమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పటికీ కూడా చాలా మంది ఇంట్లో సామాన్లన్నీ తీసుకొని ఫస్ట్ ఫ్లోర్లో ఉండే సామాన్లు మొత్తం కూడా ఈ విధంగా పాడైపోయాయి అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే చూసారు కదా, బియ్యం కానీ మొత్తం వీళ్ళు నిత్యావసరం సరుకులన్నీ కూడా ఇలాగా నాశనం అయిపోవడం అయితే జరిగింది. చూసారు కదా ఎలా ఉందో పరిస్థితి. అంటే ప్రతి గల్లీ కూడా ఇదే విధంగా ఉంది. సో ప్రజెంట్ అయితే నిత్యావసరం సరుకులు అయితే అందరికీ అందుతున్నాయి. అలాగే వీళ్ళు ఇంట్లో క్లీనింగ్ చేసినందుకు కూడా చాలా వరకు క్లీనింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి అంటే ప్రతి ఇంటికి ఒకేసారి రావాలంటే రాలేరు కాబట్టి అంటే ప్రభుత్వం కూడా అందరికీ ఒకేసారి సాయం చేయాలంటే చేయలేదు కాబట్టి చాలా వరకు అంటే క్లీన్ చేసే బండ్లు ఏవైతే ఉన్నాయో ఆ బండ్లు కూడా ప్రతి గల్లీకి ఉన్నాయి. దగ్గరకు ఒక ఆరేడు బండ్లు అయితే మేమైతే చూడడం జరిగింది. సో అలాగే కొన్ని ఇంకా రాలేనివి అంటే బండ్లు లేని బండ్లు రాని ఇల్లులు ఉంటాయి కదా, అలాంటివి అయితే వాళ్ళే క్లీన్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది ఈ విధంగా అయితే ఒక సింగ్ నగర్ కాలనీలో ఇంచుమించు ఒక ఆరేడు బండ్లు అయితే తిరుగుతున్నాయి అనమాట. ఓన్లీ రేషన్ ఇచ్చే బండ్లు మాత్రమే. తర్వాత వచ్చేసి ఇంకా మనకి ఫైర్ ఇంజిన్స్ ఇవన్నీ కూడా తిరుగుతున్నాయి. ఇవి క్లీన్ చేసే వాళ్ళు కూడా ఇక్కడే తిరుగుతున్నారు. దగ్గర ఒక యాభై మంది వరకు తిరగవచ్చు అనమాట. ప్రతి గల్లీలో ముగ్గురు నలుగురు అయితే ఉన్నారు. చూసారు కదా ఎలా ఉందో ప్రజెంట్ పరిస్థితి అయితే ఇదనమాట. ఇవన్నీ కూడా సామాన్లు వాళ్ళవి, కార్లో కావచ్చు, తర్వాత వాళ్ళు ఇంట్లో సామాన్లు అన్నీ కూడా తీసి బయట నడిచేశారు. ఎందుకంటే ఇవన్నీ కూడా పాడైపోయి ఇంకేనికి రేషన్ అందుతుందా లేదంటే క్లీనింగ్ చేసే వాళ్ళు కానీ, తర్వాత ఫైర్ ఇంజన్లు కానీ, తర్వాత ఇంకా ఏ ఎటువంటి హెల్ప్ అన్నా అందుతుందో లేదో మనమైతే ఎవరినన్నా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఈ ఇల్లు ఎలాగైతే ఉందో అదే విధంగా ఇలాంటి చిన్న చిన్న ఇల్లులన్నీ ఈ విధంగానే ఉంటాయి. సో ఇదైతే చూద్దాము ఒకసారి, వాళ్ళని అడిగి ఆ, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న, ఎలా ఉంది పరిస్థితి? చాలా దారుణంగా ఉన్నట్టుంది.
చాలా దారుణం అంటే మామూలుగా రొటీన్గా వచ్చే వర్షానికే మాకు ఒక వన్ అవర్లో మాకు ఈ గ్యాప్ అంతా ఫిల్ అయిపోద్ది అన్న.
ఓకే. ఉమ్.
తర్వాత నైటు నైట్ త్రీ థర్టీ దాకా మేము శుభ్రం చేసుకున్నాము శనివారం నైట్.
ఉమ్. ఓకే. ఓకే.
శనివారం నైట్ త్రీ థర్టీ దాకా క్లియర్ చేసుకొని సండే మార్నింగ్ సిక్స్కి అలా వచ్చి మా ఇంటి పక్కన ఆంటీ గారు తలుపు కొట్టి లేపితే మేము లేచాము.
ఉమ్. ఉమ్. ఓకే.
సమాచారం అంటే మాకు ఎవరు లేదు.
ఉమ్.
ఒక వన్ అవర్ అలా గ్యాప్ చూసుకున్నాము, నైట్ నిద్రపోయాము.
ఉమ్.
టెన్ అవర్ టెన్ మినిట్స్లో మాకు దాదాపు వంటగదులంతా నిండిపోయింది.
ఉమ్. ఉమ్. ఓకే.
టెన్ మినిట్సే మేము బట్టలు సర్దుకోవడానికి లేదు.
ఉమ్.
మా ఇంట్లో ఆడోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ మేము ఏదన్నా కూడా ముందు బయటికి వెళ్ళిపోదామని చెప్పేసి చాలా అంటే చాలా మాకంతా చాలా అంటే చాలా ఏదన్నా రిలీఫ్ కానీ ఏదన్నా చేసుకోవాలని ఏదన్నా బట్టలు తీసుకున్నా కూడా ఛాన్స్ లేదు.
ఉమ్. ఉమ్. చెప్పండి. ఉమ్. ఉమ్.
టెన్ మినిట్స్లోనే మా ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయి మేమంతా అలా వదిలేసి రావడానికి కూడా మాకు ఛాన్స్ లేదు.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇంకా డోర్లు ఏవైతే వేసామో ఆ డోర్లన్నీ పగిలిపోయి ఈ గదిలో పెట్టిన పక్క గదిలోకి వెళ్ళిపోయినాయి మా ఆయన్ని.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
ఆడోళ్ళు మేము ఇప్పుడు పది రోజులు అన్నా మేము వచ్చి ఈ పది రోజులు ఒంటి బట్టల మీద
ఓకే. అంటే పది రోజులు ఇక్కడే ఉన్నారా లేదంటే వేరే?
పది రోజులు ఇక్కడే ఉన్నాము.
ఆ,
అయితే రోడ్డు మీదే ఇంకా, ఎందుకంటే అది ఎవరైతే అధికారులు ఎవరైనా వచ్చి ఏమైనా సహాయం చేస్తారో హెల్ప్ చేస్తారేమో మేము చూపించడానికి విజిట్ చేసే వాళ్ళకి అన్నీ మేము ఇక్కడే ఉండి జాగ్రత్తగా చూసుకుంటాం.
ఓకే. అంటే ఉమ్, ఉమ్.
కానీ నీళ్ళన్నీ తగ్గిన తర్వాత ఇప్పుడు వస్తున్న చాలామంది ఛానల్స్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా అధికారులు లోపల
ఓకే. ఓకే. అంటే పెద్ద పెద్ద ఛానల్, మీడియా ఛానల్ ఏమన్నా వచ్చాయా? అంటే టీవీ నైన్ కానీ టీవీ ఫైవ్ కానీ?
మాకు తెలిసి అయితే ఒక రెండు మూడు వచ్చినాయి ప్రజెంట్ అయితే.
ఓకే. ఉమ్,
ఎందుకంటే మేము ఇక్కడ ఉండి ఎవరైతే వస్తారో ఎవరు హెల్ప్ చేస్తారో ఒక వేలోనే ఉన్నాం మేమంతా.
ఉమ్, ఓకే.
ఎందుకంటే మాకు మేము సర్వం చాలా అంటే చాలా నష్టపోయి ఉన్నాం.
ఓకే.
ప్రజెంట్ ఏంటంటే
ప్రజెంట్ బురద అయితే ఈ విధంగా ఉంది కదా, అంటే ఇంకా ఎక్కువ ఉందా లేకపోతే ఇంత ఇదే ఉందా?
ఇంకా ఎక్కువ ఉంది. మీరు చూడండి, మేము ఇంకా దగ్గర లాగేసాం.
అంటే చాలా వరకు తీసేశారు.
చాలా వాటికి తీస్తే చేయలేక ఇంట్లో లేడీస్ మా చిన్నపిల్లల్ని పెట్టుకుని చేయలేక లేడీస్ పెట్టుకుని రోడ్డు మీద కూర్చున్న పరిస్థితి మేమంతా.
ఓకే. ఉమ్, ఓకే. ఓకే.
ఒకసారి మీరు ఒక్కసారి చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది.
జరిగింది మాకు అనుకోకుండా ఇలా వచ్చేసింది.
ఉమ్,
ప్రతిసారి మేమే లాస్ అవుతున్నాం. పోయినసారి ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ కరోనా వచ్చి నాశనం చేసింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ వరద సార్, ప్రతిదీ సమస్తం కోల్పోయాం.
ఉమ్,
కట్టుగుడ్డలతో బయటకు వచ్చేసాం.
ఉమ్.
ప్రాణాలైనా మిగిల్చుకున్నాం అనుకుంటున్నాం. మేము ఇది కావాలి అది కావాలని ఏం అడగం గవర్నమెంట్ని.
Okay. Okay. ఓకే.
మా మాకేం అవసరమో వాళ్ళే, మాకేమైతే మేము నష్టపోయామో వాళ్ళే ఆనందంగా ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్ మనస్ఫూర్తిగా.
Okay. Okay. అంటే గవర్నమెంట్ చాలా వరకు సాయం చేస్తుంది కదా. ఇప్పుడు మేము వస్తుంటే కూడా ఆ ఒక ఈ గల్లీలో అంటే గల్లీకి ఒక బండి ఉన్నదే చూసాం మేము. అంటే
సార్ నిన్నటి నుంచి మేము రండి వాటర్ ఏదో వచ్చి ఇల్లు క్లీన్ చేస్తున్నారు అంటున్నారు.
దాదాపు రేషన్ ఇచ్చే బండ్లు అయితే చాలా ఉన్నాయి. మీకు ఎంతవరకు సాయం అందింది?
రేషన్ ఇచ్చారు సార్, రేషన్ అయితే ఇచ్చారు సార్.
ఉమ్,
వాటితో పాటు రెండు మ్యాగీ ప్యాకెట్లు, రెండేమో ప్యాకెట్ డబ్బా పాలలాగా వస్తాయి కదా, అంగన్వాడీస్ ఇస్తారు కదా, ఆ పాల ప్యాకెట్లు అవి అవి ఏం చేసుకుంటాం సార్ మేము?
ఉమ్. అవునవును. అవును.
అవి మాకు లేకపోయినా పర్వాలేదు.
ఓకే. ఓకే.
కట్టుగుడ్డలతో బట్టలు ఇచ్చాము, దుప్పట్లు ఇచ్చాము అంటున్నారు కానీ మా దాకైతే ఏమి రాలేదు సార్. ఎగబడి అయితే మేము రోడ్డు మీదకి వెళ్ళి తీసుకోలేము కదా సార్.
ఉమ్. అదే అదే.
అది ఏదో మేము ఆ జరిగినాయి సార్, హెల్ప్ అయితే జరిగింది, హెల్ప్ అయితే జరిగింది.
మీ దాకా రాలేదు, అక్కడ అక్కడి నుంచే అలాగా ఎవరెవరికో చాలా వరకు జరిగింది కానీ మీ దాకా రాలేదు.
ఫుడ్ అంతా మాత్రం బాగా చేశారు సార్.
ఉమ్.
గవర్నమెంట్ అనే కాదు, చిన్న చిన్న వాళ్ళు రావటం, యూట్యూబర్స్ కానీ చాలా మంది చాలా సపోర్ట్ చేశారు సార్.
ఉమ్. చిన్న చిన్న యూట్యూబర్స్
దానికి మాత్రం అందరికీ Hats off sir, బాగా చేశారు.
చేశారు. చాలా సపోర్ట్ చేశారు. okay ఓకే.
ఇలా మునిగిపోయిందంటే చిన్న చిన్న మీకులాగే యూత్ అందరు వచ్చి
ఎక్కువ యూట్యూబర్స్.
అంటే చాలా మంది ప్రభుత్వం నుంచి కూడా చాలా ఫుడ్ అయితే వచ్చింది. ఆ ఫుడ్ ఇక్కడ వరకు రావడానికి ఆ, అవ్వలేదన్నమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఉన్నాను అనుకోండి, నేను లోపలికి రావడానికి లేదు కాబట్టి ఫుడ్ అక్కడే మళ్ళీ తెచ్చిన ఫుడ్ని అక్కడే పారేసి వెళ్ళిపోవడం కూడా
వచ్చింది సార్. బట్ ఏంటంటే లోపలికి రావటానికి లేదు. యా
ఎస్ సార్, అవును.
జరిగిందనమాట.
అవును సార్, అదే జరిగింది.
ఓకే.
అందులో బిర్యానీ పా మేము నాలుగు ఒక టెన్ డేస్ నుంచి మేము బయటే ఉంటున్నాం సార్.
ఉమ్.
బ్యారేజ్ దగ్గర తినటం కానీ ఏదైనా కానీ బయట ఎవరైనా ఇస్తుంటే తింటున్నాం, అట్లాగే ఉంటున్నాం.
ఉమ్. అక్కడే ఉంటున్నారు. ఉమ్.
నైట్ మాత్రం ఎవరైనా ఫోన్ చేసి రండి ఎందుకు బయట ఉండడం అంటే వెళ్తున్నాము.
ఉమ్.
లేకపోతే ఒక చెప్ప అసలు మేము ఎప్పుడు ఇలా ఫేస్ చేయలేదు. టూ డేస్ నుంచి నేను బస్ స్టాండ్లో ఉంటున్నాను సార్. నేను అక్కడే, నాకు బట్టలు కూడా లేవు.
ఓకే.
నా ఫ్రెండ్ ఈ బట్టలు తీసుకొని ఎవరిళ్ళకి వెళ్తాం సార్, మేము
అవునవును
వాళ్ళు కూడా మునిగిపోయానండి మా బంధువులు ఇల్లు
వెళ్ళలేం కదా.
అవునవును.
కూడా.
అందుకనే మేము బట్టలు తీసుకొని మా ఫ్రెండ్స్ని బట్టలు అడిగి
అంటే పడుకోవడం కానీ అక్కడే ఎవరన్నా ఇస్తే ఫుడ్ తినడం, అక్కడే
ఆ ఇక్కడ
బ్రిడ్జి మీద కానీ
పడుకోవడం, అక్కడే ఉండడం.
తినేయడం, ఇక్కడ ఉండడం, పగలంతా ఇక్కడ ఉండడం, ఇల్లుని పద్దాకా వచ్చి చూసుకోవడం,
ఉమ్.
ఎవరన్నా వస్తారేమో,
బస్ స్టాండ్కి వెళ్ళి నిద్రపోవడం సార్. నిద్ర కూడా ఏం లేదు, బస్ స్టాండ్ ఎట్లా నిద్రపోతాం సార్, మనకి ఇళ్లల్లో
అవునవును.
ఎంతోమంది ఉన్నారు అక్కడ.
అలవాటైన వాళ్ళు.
అదే అదే.
వెళ్ళి అక్కడ కూర్చొని అట్లా మళ్ళీ మార్నింగ్ ఎప్పుడు అయిద్దా అని ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు వాటర్ ఇంట్లో నుంచి పోయిద్దా అని చెప్పి.
ఉమ్. సో ఈ ఈ ఇల్లు మీ సొంతమేనా?
లేదండి, రెంట్కుంటున్నాం
లేదు సార్, మేము రెంట్కుంటున్నాం.
ఇంట్లో రెంట్కుంటున్నాడు.
Yes sir,
so friends చూసారు కదా, ఇదే అనమాట పరిస్థితి.
yes sir,
ఆల్రెడీ ఇది ఒక రేకుల షెడ్. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ రేకుల షెడ్లో కూడా వీళ్ళైతే రెంట్కుంటున్నారు. చూసారు కదా ఆ వాతావరణం ఎలా ఉందో. ఇది వచ్చేసి రెండు బెడ్రూమ్లు అయితే ఉందన్నమాట. మొత్తం పూర్తిగా వరదకే ఆ, ఇవన్నీ పగిలిపోవడం అయితే జరిగిందనమాట. ఆ తలుపులు కానివ్వండి, అలాగే కిటికీలు కానివ్వండి, ఆ లోపల ఉన్న వస్తువులన్నీ కూడా పాడైపోయి ఏది కూడా పనిచేయదనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. ఇది ఒక ఇల్లే కాదు, ఇలాంటివి అంటే చిన్న చిన్న ఇల్లులు చాలా ఉన్నాయి. ఇప్పుడు నాలుగు ఫ్లోర్లు ఐదు ఫ్లోర్లు చాలా ఇల్లులు ఉంటాయి, పెద్ద పెద్ద ఇల్లులు కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో కానీ లేదంటే సెకండ్ ఫ్లోర్లో కానీ అలాగా పైకి పెట్టుకెళ్ళి వాళ్ళ సామాన్లు అయితే కాపాడుకుంటారు. సో వీళ్ళకి ఆ ఆప్షన్ కూడా లేదు, ఎందుకంటే ఈ ఇల్లులు ఉండడమే డౌన్లో ఉంటాయి. అలాగే ఒక పెద్ద అంటే ఒక నాలుగైదు ఫ్లోర్లు అయితే వాళ్ళు కొంచెం హైట్లో కట్టుకుంటారు. వీళ్ళేంటంటే ఎప్పటి నుంచో ఉన్న ఇల్లులు కాబట్టి ఇవేంటంటే కొంచెం డౌన్లో ఉంటాయి. అదే మీరు ఇక్కడ చూసినట్లయితే ఆ రోడ్డును కాదని ఆ దిగువలో ఉందన్నమాట. రోడ్డే హైట్లో ఉంది, చూసారు కదా, రోడ్డే హైట్లో ఉంది కాబట్టి ఆ నీరు కూడా ఆ చుట్టుపక్కల నీరు కూడా ఫస్ట్ ఇక్కడికే వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఇది మునిగిపోవడం అయితే జరిగిందనమాట. ఓకే అమ్మ, మరి ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా ఎవరో ఒకరు మీకైతే సాయం చేస్తారు ఖచ్చితంగా.
thank you sir, thank you so much,
నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరికీ సాయం చేయాలని.
మేము. అధికారుల కోసం waiting sir. Okay sir, thank you,
thank you so much sir.
Okay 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 thank you.
thank you.
సో చూసారు కదా, ఈ వీడియో అయితే ఇంతవరకు అయిపోయింది. ఇంకా సింగ్ నగర్ కాలనీలో ఇంకా ఏమేమి ఉన్నాయో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇప్పుడు వరకు ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. ఎంతో కొంత సాయం అయితే అందుతుంది అనమాట. ఇలాంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు అయితే చాలా వరకు సేఫ్ అయ్యారు. కానీ చిన్న చిన్న ఇల్లులు అంటే చిన్న చిన్న పాకలు, చిన్న చిన్న ఇల్లులు, మేము వీడియోలో చూసినట్టు అలాంటి చిన్న చిన్న ఇల్లులు చాలా డ్యామేజ్ అనమాట. వాళ్ళు వస్తువులు పాడైపోయి, బట్టలు పాడైపోయి, ఏది కూడా మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ అవ్వాలన్నమాట. వాళ్ళు సంపాదించుకుంది ఏమున్నా కూడా ఈ ఫ్రిడ్జ్లు కావచ్చు, బీరువాలు అవ్వచ్చు, మంచాలు కావచ్చు, ఏమన్నా కూడా పాడైపోయాయి అనమాట. సో కాబట్టి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా ఇది వైరల్ అయితే అలాంటి వాళ్ళకి ఈ సింగ్ నగర్ చిన్న చిన్న ఇల్లులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సాయం అందుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి. Okay friends, bye.